అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలము ముకుందాపురం గ్రామం. నా పేరు చెన్నారెడ్డి, పెద్ద చెన్నారెడ్డి. ఇంకా నా కొడుకులు ఇద్దరు. ఒక కొడుకు కింద పడిపోయి 13 ఏళ్ళు అయింది, చిన్న కొడుకు. వాళ్ళే నాకు అన్నం పెడుతున్నారు. కానీ ఈ కొడుకు, ఇంకొక కొడుకు నా భూమి చేపించుకొని నాకు ఏమీ ఇవ్వకోకుండా ఉంటే, మేము కోర్టుకు పోయింటే మమ్మల్ని తోటలోకి రానికోకుండా బీగమేసి మమ్మల్ని రానికోకుండా చేసినాడు.
నరుకుతాం.
3 నాళ్ళు అయింది, చెట్లకు నీళ్లు కూడా పెట్టలేదు. మమ్మల్ని రానికోకుండా మమ్మల్ని కొడతాడని చెప్పి కొడతాడు కూడా, చంపుతాడు.
దినేష్ రెడ్డి.
దినేష్ రెడ్డి అయిప మనవడు పేరు దినేష్ రెడ్డి, కొడుకు పేరు భాస్కర్ రెడ్డి. ఇద్దరితోనూ ఉంది, భాస్కర్తోనూ ఉంది, ప్రాణహాని దినేష్తోనూ ఉంది.
మనం
నాకు భూమి, నా భూమి నాకు కావాల అంతే. వాళ్ళకు తలా 32 ఎకరాలు ఇచ్చి నేను జీవనానికి పెట్టుకుంటే 7 ఎకరాలు, 7 ఎకరాలు మోసం చేసి రావించుకున్నాడు. 3 ఏళ్ళు 4 ఏళ్ళు మేము చేసుకున్నాక ఏందో నీకు అనంతపురంలో పెద్ద మాడీలు కట్టిస్తా అది అంటే మేము నమ్మితమే చేసి ఇచ్చినాం. ఇప్పుడు మాకు ఏమి ఇవ్వకోకుండా ఉంటే మేము కోర్టుకు పోయి ఇది చేసినాము. మమ్మల్ని ఇప్పుడు తోట పైరు పెట్టుకుని 2 ఏళ్ళ 3 ఏళ్ళు అయింది. 3 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చినారు. తోట కోసుకుంటారు వాళ్ళు. తినేదానికి కష్టంగా ఉంది. ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ దగ్గర ఏంది లేదు తూకము. వాళ్ళే మాకు అన్నం పెడతాండి. తినేదానికే లేదు, ఏమీ లేదు. మాకు చాలా దౌర్భాగ్యంగా బతుకుతున్నాం మేము. మీరంతా ఏమి చేయకోకుండా పోతే మేము 2-3 దినాల్లో మేము ఖచ్చితంగా మందు తాగి చచ్చిపోతాం అంతే.
నా పేరు నరసమ్మ. ఇద్దరు కొడుకులకి చెరి 30 ఎకరాలు ఇచ్చిన. నాకు నా జీవనానికి ఈ తోట పెట్టుకుంటా.
7 ఎకరాలు.
7 ఎకరాలు, 7 ఎకరాలు మోసం చేసి రాపించుకొని తోటలోకి రాకూడదని బీగం వేసి మీకు జీవనానికి ఏం ఇయ్యము, మీరు అడక తినాలా, మీరు ఎట్లన్నా పోండి, మేము ఇచ్చేలేదు రానిచ్చేలేదు అని మనవుడు కటకాన్ని నరుకుతానని చెప్పినాడు.
కొడుకు.
మేము ఆశ్రయించుకుంటాం మిమ్మల్ని. మాకు మా తోట మాకు కావాల, మా తోట మా జీవనానికి మాకు కావాల. మేము నేను చెప్పు ఎవరికి ఇయ్యము, మాకే ఉండాల. వాళ్ళకి తలా 30 ఎకరాలు ఇచ్చిన, ఇది నా జీవనానికి పెట్టుకుంటా 7 ఎకరాల తోట. నేను ఎవరికి ఇయ్యను, నా తోట నాకు కావాల. ఏదో సాకుతాడు, వాళ్ళని సాకుతాడు, మమ్మల్ని సాకుతాడు, పాప ఏం చేస్తాడని కురుగుంట్లో 10 ఎకరాలు చేను ఉంటే అది కూడా ఆపికే రాసిచ్చి చేస్తే ఏం పాప పెళ్లి చేయంటే నేను చేయననే, పెళ్లి చేయకుండా ఇంటికి రాకుండా పాయ. మేమే ఎట్లా వాళ్ళే మమ్మల్ని సాక్కుంటా మాకింత పెట్టి ఉండారు. ఈ పొద్దు తోటలోకి కాయలు కోతకొచ్చినాయి, సాకినాము, కోసేటప్పుడు తోటకు బీగమేసి కాయలు కోయినాము, నరుకుతామని అంటున్నారు. పోలీసు వాళ్ళే న్యాయం చేయాల. నిన్న కోర్టు కాడికి కూడా పోయినాము,
పోలీసుల దగ్గర కూడా పోయినాము నిన్న.
పోయినాము. వాళ్ళే మాకు న్యాయం చేయాల. చేయకపోతే మేము మందు తాగి చచ్చిపోతాము.